మనము ధైర్యముతో కూడినటువంటి యెహోవా యందలి భయముతో వాస్తవ జీవితాన్ని ఎదుర్కోవడం నేర్చుకోవాలి. అదే క్రైస్తవ్యం, అదే క్రైస్తవ్యం, అదే క్రిస్టియన్ డిసైపుల్షిప్ అనేది, అదే శిష్యత్వం. మనం ఎంతవరకు ఇది కల్టివేట్ చేసుకుంటున్నాం? దేవుని అందలి భయము, దేవుని అందలి దేవుని గూర్చి నేర్చుకునే విధానము మనల్ని హంబుల్ చేయాలి, మనల్ని దీనులుగా చేయాలి. అందుకే థియాలజీ నేర్చుకున్నప్పుడు ఫస్ట్ థియాలజీ క్లాసులోకి వెళ్ళగానే థియాలజీ ప్రొఫెసర్లు ఏం చెప్తారంటే, మీరు థియాలజీ నేర్చుకునే కొద్దీ థియాలజీ వల్ల లాభం ఏంటంటే మీరు దీనులు అవుతారు అని చెప్తారు. థియాలజీ ప్రొఫెసర్లు ఎప్పుడు కూడా చాలా దీనంగా ఉంటారు, గర్వం ఉండదు వాళ్ళకి. వాళ్ళ క్లాసుల్లోనే మనం ఏదైనా క్వశ్చన్ అడిగితే నాకు తెలియదు అని చెప్పేవాళ్ళు ఎవరంటే వాళ్ళు ఒకలే. ఎందుకంటే దేవుని గురించి ఆలోచన చేసి ఆలోచన చేసి మేము చాలా చిన్నోళ్ళం అనేది వాళ్ళకి అర్థమవుతుంది. దేవుని గురించి నేర్చుకోవడం వలన ఉపయోగం ఏంటంటే నువ్వు భయపడతావు. ఏ భయం అంటే నిన్ను దీనులుగా చేసేటువంటి భయం. నాకు తెలీదు, నా చుట్టూ ఏం జరుగుతుందో నాకు తెలియదు, నా భవిష్యత్తు నాకు తెలియదు, కానీ దేవుడు ఉన్నాడనే ధైర్యంతో ముందుకు సాగుతాం. ప్రభువా, అట్టి కృప నాకు అనుగ్రహించు. ధైర్యముతో, భయముతో, భయముతో కూడినటువంటి ధైర్యముతో నీ చేతిలో చేవేసి నా యొక్క క్రైస్తవ జీవితాన్ని జీవించడానికి నాకు నేర్పించని అడుగుదాము.